ఛీ, నువ్వు మనిషివేనా అన్నయ్య? అసలు ఆ మందుకు బానిసై ఆ మత్తు మందులో పడి నీలాంటి వాళ్ళు ఎంతో మంది కట్టుకున్న పెళ్ళాం ఎవరో, కన్న తల్లి ఎవరో, ఆఖరికి తోడబుట్టిన చెల్లెవరో కూడా సంబంధం లేకుండా మానభంగాలు చేసి చంపుతున్నారు తెలుసా? అసలు ఆ మందులో ఏముందన్నా అంతలా ఇది అయిపోతున్నారు? ఏ తాగడం మానేస్తే చచ్చిపోతారా? ఎన్నిసార్లు మందు తాగొద్దు తాగొద్దు అని చెప్పినా కూడా వినకుండా మందుకు బానిస అయినావు. ఇప్పుడు నువ్వు మందు తాగిన మత్తులో తోడబుట్టిన చెల్లి అని కూడా చూడకుండా ఎంత పని చేయడానికి పాల్పడ్డా తెలుసా?
తప్పైందమ్మా, నన్ను క్షమించమ్మా, మీ అన్నని క్షమించమ్మా. ఇంకోసారి నేను తప్పు చేయనమ్మా, మారిపోయానమ్మా, ఇక నుంచి తాగనమ్మా, నీ మీద ఒట్టమ్మా. ఇక నుంచి అన్నయ్య మారిపోయాడు, తాగడు.